హాయ్ అండి, ఈ వీడియోలో మీకు మేము ఒక 1 మంత్ బ్యాక్ అనుకుంటాను ఒక రిసార్ట్కి వెళ్ళాం హల్దీ ఫంక్షన్కి అని చెప్పాను కదా. అప్పుడు మేము వీడియో తీసాను, బట్ మీకు పోస్ట్ చేయలేదు. ఇప్పటికి పోస్ట్ చేస్తున్నాను. నా ఓల్డ్ మొబైల్లో ఉండిపోయి ఈ వీడియోస్ ఒక మెమరీస్గా ఉంటాయి కదా అని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అక్కడికే ఇక్కడ ఉదయాన్నే బయలుదేరుతున్నాము. మాకు తెలిసిన వాళ్ళ పాపది హల్దీ ఫంక్షన్ అనమాట. అక్కడికని చెప్పి ఉదయాన్నే టిఫిన్స్ చేసేసి బయలుదేరుతున్నాము. చాలా ఎండగా ఉంది ఆ రోజు, చాలా ఎండగా ఉంది. హల్దీ జరిగే టైంకి వెళ్దాం అనుకున్నాం కానీ రిసార్ట్ కదా, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారని మా ఆయన అంటే ఉదయాన్నే బయలుదేరిపోయాము. ఇక్కడ పిల్లలిద్దరూ రెడీ అయిపోయారు. మగపిల్లలే కాబట్టి ఎల్లో టీ షర్ట్స్ వేసుకొని ఇంకా ప్యాంట్లు వేసేసుకొని ఈజీగా బయలుదేరిపోయారు. నాకు జడ వేసుకున్నది అయితే మా అక్కల పాప, నేను అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఛానల్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నలుగురము రెడీగా ఉన్నాము. ఆ రోజు మీకు గుర్తుంటే నేను లైవ్ కూడా పెట్టాను ఎల్లో
ఎక్కడికి వెళ్తున్నావు?
ఫంక్షన్కి,
డ్రెస్తో, బట్ ఎక్కువసేపు పెట్టలేదన్నమాట.
ఏం ఫంక్షన్?
హెల్దీ ఫంక్షన్
ఎక్కడికి?
రిసార్ట్కి.
ఎంజాయా? స్కూల్ డొమ్మా కొట్టేసావా? ఎంజాయ్ కోసమే. మరి మండే ఎగ్జామ్ అని చదివావా? ఎప్పుడు చదువుతావు? నిన్న చదవలేదా? అది రిసార్ట్కి వెళ్తున్నాము హల్దీ ఫంక్షన్కి. ఫ్రెండ్స్ వాళ్ళ పాపది మెచ్యూరీ ఫంక్షన్ అనమాట. రేపు ఫంక్షన్. ఈరోజైతే రిసార్ట్లో హల్దీ చేసుకుంటున్నారు, అందుకని వెళ్తున్నాం. వైజాగ్లోనే రిసార్ట్.
బాయ్. పెట్టు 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 పెట్టు.
అది మా చిన్నోడు నేను ఇక్కడ కొంచెం డిస్కషన్ చేసుకొని రెడీ అయ్యాం కాబట్టి ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇంకా మా అక్కల పాప అయితే రెడీ అవుతుంది పక్కన. ఇంకా మా పిల్లలు అయితే ఫస్ట్ టైం కదా రిసార్ట్కి వెళ్ళడం, స్విమ్మింగ్ పూల్ అవన్నీ ముందు ఎగ్జైట్మెంట్గా వాళ్ళ డాడీ చెప్పేశారు కాబట్టి వీళ్ళు మార్నింగ్ తొందరగా లేచి తొందరగా రెడీ అయిపోయారు అనమాట. ఇంకా రెడీ అయ్యి వెహికల్ వస్తుందని వెయిట్ చేస్తున్నాం. మా ఆయన వచ్చే వరకు అతను రావాలి, రెడీ అవ్వాలి, అప్పుడు వెళ్ళాలి.
హాయ్.
వీళ్ళైతే ఎప్పుడూ ఒక స్విమ్మింగ్ పూల్కి వెళ్ళలేదు, అందుకే ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఇక్కడైతే వెహికల్ రాలేదని వెయిట్ చేస్తున్నాము. అంతలోకి ఫోటోలు అవి తీసుకుంటున్నాం. వీడియోలో మాట్లాడుతున్నారు, బట్ బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఎక్స్ట్రా వాయిస్ వస్తుందని కట్ చేసేసాను. అండ్ ఎక్కడికి వెళ్ళినా మాకు ఈ గొడవలు అనేవి ఉంటాయి. ఇద్దరు అబ్బాయిలు ఉంటే ఖచ్చితంగా గొడవలు ఉంటాయి, అది మాకు కామనే అన్నమాట. ఆ తర్వాత అయితే ఇక్కడ వెహికల్ వచ్చింది. వెంటనే మా చిన్నోడు ఇక్కడ చూసారా రెడీ ఉన్నాడు అనమాట, ఎంత తొందరగా వెళ్ళిపోదామని. ఆ తర్వాత మేము కూడా తాళాలు వేసుకొని బయలుదేరిపోయాము. ఈ వీడియో చాలా రోజులయ్యింది పెడదాం అనుకున్నాను, కానీ నా ఓల్డ్ ఫోన్లో ఈ వీడియో ఉండిపోవడం నేను మర్చిపోయాను. ఈ వీడియో సంగతి పెడదామనే సంగతే మర్చిపోయాను. ఇప్పుడు ఏంటంటే ఈ తుఫాన్ ఒకటి కదా, వీడియోస్ ఏం చేయలేదు. ఓల్డ్ ఫోన్ అలాగా నా పాత ఫోన్ అనేది చెక్ చేస్తుంటే ఈ వీడియోస్ కనిపించాయి. ఓకే, యూట్యూబ్లో ఉంటాయి కదా మెమరీస్, కానీ ఇప్పుడు మళ్ళీ <laughs> పెడుతున్నాను అనమాట. చాలా డేస్ అయ్యింది అక్కడికి వెళ్ళి. ఇక్కడైతే మా ఆయన వెయిట్ చేస్తున్నారు.
ఇంకా ఇక్కడ స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా నాకైతే మాత్రం కార్ అనగానే ఒక రకమైన ఇబ్బందిగా ఫీల్ అవుతాను. ఎవరైనా కార్ అనగానే ఎంజాయ్గా ఫీల్ అవుతారు, కానీ నాకు కొంచెం వికారంగాను తలనొప్పిగాను ఉంటుంది. అది ఎప్పుడు ఉండదు, ఒక్కొక్క టైంలో ఉంటుంది అనమాట. కొంచెం సాంగ్స్ పెట్టి ఎంజాయ్ మూడ్లోకి వెళ్ళిపోతే అంత ఉండదు. ఇక్కడ మేము సింహాచలం మీదుగానే వెళ్తున్నాము. చాలా దగ్గరగానే అనమాట, మాకు చాలా దగ్గరే. ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయాము. ఇక్కడ సింహాచలం బస్ స్టాప్ మీకు చూపిస్తున్నాను. అండ్ మా పిల్లలు అయితే సాంగ్స్ కోసం ఇక్కడ డిస్కషన్స్ అవుతున్నాయి. అండ్ ఇక్కడ మీకు తెలిసిందే కదా, నేను సాంగ్స్ గట్రా పెట్టానంటే మాకు రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. అసలు యూట్యూబ్ వాళ్ళు ఒప్పుకోరు, అంటే బయట మ్యూజిక్ అనేది వాడకూడదు అన్నట్టుగా. అయినా అక్కడక్కడ చిన్న చిన్నది పెట్టాను, నార్మల్ మ్యూజిక్కే పెట్టేశాను.
చెయ్యింది నొక్కేస్తానువే సుశాంత్, నువ్వు చేయలేదమ్మా.
ఇక్కడ మా వాడు కార్లో ఎంజాయ్ చేస్తున్నాడు. అదన్నమాట. మా పెద్దోడైతే కార్లోనే డ్యాన్సులు వేసేస్తున్నాడు. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా అస్సలు ఆపలేము వాడిని. ఇలా అయితే సింహాచలం టెంపుల్ అనమాట ఇక్కడ చూపిస్తున్నాను మీకు. ఈ టెంపుల్ దాటి వెళ్తున్నాము. చాలా డేస్ అయిందని ఈ వీడియో తీసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి నేను అడ్రస్ కూడా మర్చిపోయాను. బట్ సింహాచలంకి అయితే చాలా దగ్గర, చాలా బాగుంది. ఒక చిన్న హల్దీ ఫంక్షన్ లాగా చిన్న ఫంక్షన్ ఏదైనా అక్కడ సరదాగా చేసుకోవాలి ఎంజాయబుల్గా అనుకుంటే మాత్రం చాలా బాగుంది రిసార్ట్. ఫస్ట్ టైం నేను వెళ్ళడం అయితే, అందుకే చెప్తున్నాను. అసలు ఈ టౌన్కి సిటీకి అసలు ఆ రిసార్ట్కి సంబంధమే లేదు. చుట్టూ కూడా తోటలు, కొండ, చెరువు అంతా కూడా చాలా బాగుంది. చూపిస్తాను. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఫ్యామిలీతో సరదాగా స్పెండ్ చేయొచ్చు చాలా బాగా. ఇక్కడైతే స్టార్టింగ్లో పాప హల్దీ సెరమనీ కట్అవుట్ అయితే పెట్టారు. ఈ పాపదే అనమాట హల్దీ ఫంక్షన్. నాకైతే ఏదో పల్లెటూరుకు వెళ్ళినట్టే అనిపించింది. బట్ సింహాచలంకి అయితే చాలా దగ్గరే. ఇక్కడ ఇటువైపు ఎప్పుడు రాలేదు కదా. చుట్టూ తోటలు, కొండ, చెరువు, మధ్యలో ఈ రిసార్ట్ కట్టారు, కొత్తగా కట్టారంట. అండ్ మేము వెళ్ళేసరికి అందరూ రిలేటివ్స్ అందరూ వచ్చేసారు. మేమే కొంచెం లేట్గా వెళ్ళాము. ఇంకా లేట్గా వెళ్దాం అనుకున్నాము, ఎండగా ఉంది కదా అనేసి. బట్ పిల్లలు ఎంజాయ్ చేస్తారని మా ఆయనే ముందుగా వచ్చేసేయండి అనేసి అన్నారు. కానీ వెళ్ళేసరికి చాలా ఎండ అనమాట. ఇక్కడ లోపలే కూర్చున్నాము. ఎంత తొందరగా ఈ ఎండ కంప్లీట్ అయిపోద్ది, ఆ తర్వాతే కదా హల్దీ ఫంక్షను, ఎండలో చేసుకోలేం కదా. ఇక్కడ మేము వెళ్ళేసరికి పాపకి ఇక్కడ ఫోటోషూట్ అయితే అవుతుంది. మేము ఇంకా వెళ్ళి లోపల కూర్చున్నాము. అందరూ కూడా లోపల కూర్చున్నారు. అంటే మరీ ఎక్కువ మంది ఏం రాలేదు, అలా రిలేటివ్స్, ఓన్ రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే వచ్చారనమాట. ఇక్కడ పాప అయితే పాపం ఎండలో కుస్తీలు పడుతుంది ఫొటోస్ కోసం. అంటే కొంచెం యాక్టివ్గా ఉన్న పిల్లే కాబట్టి సరిపోయింది. ఇంకా మేము వెళ్ళి లోపలైతే కూర్చున్నాము. లోపల ఏసీ ఉంది, చల్లగానే ఉంది.
కర్బూజా.
ఇంక ఇక్కడైతే పాపకి ఫోటోషూట్ అయితే అవుతుంది. లొకేషను వెనకాతల కొండ భలే అనిపించింది నాకైతే మాత్రం. డెకరేషన్ అది చాలా బాగా చేశారు. అంటే ఎప్పుడు ఇలాంటి డెకరేషన్స్ ఫంక్షన్ హాల్లోనే గట్రా చూస్తాం, ఎంత ఓపెన్ ప్లేస్లో చూడం కదా. ఇలా ఓపెన్ ప్లేస్లో చాలా లుక్ బాగా అనిపించింది. కానీ ఏంటంటే సాయంత్రం వరకు ఎండ చల్లారే వరకు అలా వెయిట్ చేయాల్సి వచ్చింది. చాలా ఎండగా ఉంది ఆ రోజు. ఇక్కడ మీకు లొకేషన్ అది చూపిస్తున్నాను. చెప్పాను కదా చుట్టూ తోటలు, కొండ, చెరువు, లొకేషన్ చాలా బాగుందని.
మంచి ఎండ.
ఒక్కసారి అయితే లొకేషన్ అంతా ఒక్కసారి చూసేయండి. చాలా బాగుంది కదా లొకేషన్. ఇక్కడ పాపకైతే ఫోటోషూట్ అవుతుంది. ఇంకా తర్వాత అయితే లంచ్ టైం అయిపోయిందని భోజనానికి వెళ్ళాము. అక్కడే బయట పెట్టారన్నమాట. చుట్టూ తోటలు భలే కనిపించింది. ఇక్కడ మా వాడైతే డ్యాన్స్ చేస్తూ మరీ తినేస్తున్నాడు. మా చిన్నోడు ఇంకా ఫ్రైడ్ రైస్లు గట్రా ఉంటే మాత్రం మన వైపైనా చూడడు అసలు, చాలా ఆకలిగా ఉన్నాడు.
మా వాడు అసలు ఆగడు, తిన్నాడు. ఫ్రైడ్ రైస్ ఫేవరెట్. సరే అయితే లొకేషన్ బాగుంది పక్కన మేడం గారు.
సాంగ్స్ గట్రా పెట్టలేదు, రీల్స్ పెడదామని పెట్టేస్తున్నాను. ఇక్కడైతే ఫుడ్ ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాము. ఎండ అన్నమాట, బయట ఉండాలన్నా కూడా అవ్వట్లేదు, చాలా ఎండగా ఉంది. అందరూ లోపలికి వెళ్ళి ఎవరి రూమ్లో వాళ్ళు చక్కగా రెస్ట్ తీసుకుంటున్నారు తినేసి. మేము ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ మా వాడైతే సాంగ్స్ పెట్టారని స్టెప్పులు వేస్తున్నాడు. అదన్నమాట. ఇంకా ఎండ చల్లారిన తర్వాత బయటకు వచ్చేసి హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా నా ఒళ్ళో కూర్చున్న పాప అయితే పెళ్లి కూతురు, అక్క కూతురు అన్నమాట. ఇంకా నేనైతే ఇంకా పసుపులు అవి రాసేస్తారని ఒక పక్కన అయితే వెళ్ళి కూర్చున్నాను. అయినా కూడా తప్పలేదు, అయినా కూడా తప్పించుకోలేకపోయాను. పాపకు వాటర్ వేయడానికని పిలిచారు. లాస్ట్కి నేను కూడా దొరికిపోయాను అనమాట.
ఇంకా అందరం కూడా పసుపులు ఒకరికొకరు రాసుకుని చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ హల్దీ ఫంక్షన్ అవుతుంటే మగపిల్లలందరూ కూడా అటువైపు వెళ్ళి ఎప్పుడు స్విమ్మింగ్ పూల్లో దూకదామని స్విమ్మింగ్ చేసేస్తున్నారు. మా పిల్లలకి అసలే స్విమ్మింగ్ రాదని నా టెన్షన్. ఇంకా మొత్తం కూడా వీడియోస్ తీయలేదులేండి. అప్పుడప్పుడు కూడా నేను కాదు, మా అక్కల పాపే అప్పుడప్పుడు వీడియోస్ అలా క్యాప్చర్ చేసింది. అవన్నీ కూడా ఇలా వీడియోస్లో మీకు చూపిస్తున్నాను అంతే. ఇంకా ఫొటోస్కి ఎలా ఫోజులు ఇవ్వాలో ఇక్కడ వీడియోగ్రాఫర్ చెప్తుంటే అలా ఫొటోస్ ఇక్కడ తీస్తున్నారు.
రండి, రైట్గానే ఉండండి, అక్కడ అయిపోతుంది ఈవెంట్. అలా నించోండి, అలా నించోండి, అలా వేసుకోండి. అమ్మ పక్కన పెట్టేసుకోండి, అది అక్కడ అక్కడ అలా వేసేద్దరు కానీ ఎక్కువ.
ఇంక ఇది అవ్వగానే డ్యాన్స్లు గట్టా మరేమీ లేవు, అన్నీ కూడా స్విమ్మింగ్ పూల్లోనే అయిపోయాయి. ఇంకా ఇలాగైతే స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేసేస్తున్నారు మా పిల్లలు ఒకవైపు, లేడీస్ ఒకవైపు. ఇంకా ఇలా అవుతుండగానే నన్ను కూడా ఫుల్గా తడిపేశారు. ఇంకా నిండా మునిగిన వాళ్ళకి చలింది కానీ నేను కూడా స్విమ్ చేసేసాను. బట్ నాకు స్విమ్మింగ్ రాదు కానీ మా పిల్లలు అయితే మాత్రం భలే ఎంజాయ్ చేశారు. అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇలా అప్పుడప్పుడు బయటకు వెళ్ళి ఎంజాయ్ చేస్తే మైండ్ ఫ్రెష్గా అయిపోద్ది అనమాట. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది ఫ్యామిలీతో ఇలా స్పెండ్ చేయడం.